ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా నియామకాలు చేపడతామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణకు వ్యతిరేకంగా అడుగులు వేయటం ఏమిటని బీఆర్ఎస్ ఎస్సీ సెల్ నాయకులు ఇస్తారి శ్రీనివాసులు ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ ఎస్సీ సెల్ నాయకులు మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై ప్రత్యేక కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు.
30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ సుదీర్ఘ పోరాటంలో మరి గత నెల ఆగస్టు 1న మరి భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మరి అందరూ కలిసి ఎస్సీ వర్గీకరణలో న్యాయమైనటువంటి పోరాటం ఉన్నది. మరి మాదిగలు, మాదిగ ఉపకులాలకి అందరికీ కూడా అన్యాయం జరిగిందనేటువంటి స్పష్టమైనటువంటి ఒక ఆధారంతో సుప్రీంకోర్టు ఆగస్టు 1న ఒక సంచలనమైనటువంటి తీర్పు భారతదేశంలో ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వచ్చిన పిదప మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండి ఆ తీర్పును మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఆ తీర్పులో మరి కట్టుబడి ఉండి మాదిగలకు జరిగినటువంటి ఆ అన్యాయానికి మేము ఇప్పుడు కూడా జరగకుండా చేస్తామని చెప్పి ఒక ఆయన ప్రకటన చేయడం జరిగింది. నిండు సభలో ఆ ప్రకటన చేస్తూ ఎలాంటి అడ్డంకులున్నా నేను ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ తెచ్చి ఈ సంవత్సరం జరిగేటువంటి ప్రభుత్వ నియామకాలలో ఖచ్చితంగా మాదిగ మాదిగ ఉపకులాలందరికీ కూడా సరైనటువంటి న్యాయాన్ని చేస్తానని చెప్పేసి మరి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ మందకృష్ణ మాదిగ గారు అదే నెలలో ఆగస్టు 24వ తారీఖున మరి మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ మంత్రి అయినటువంటి శ్రీ దామోదర్ రాజనరసింహ గారిని తీసుకొని వెళ్ళి మరి అదే ముఖ్యమంత్రి గారికి మరి మీరు ఆర్డినెన్స్ తెస్తామని చెప్పారు. కాబట్టి త్వరితగతిన ఇలాంటి ఆర్డినెన్స్ తెచ్చి వచ్చే ఈ నియామకాలలో మాదిగ మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి విన్నపం చేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక కీలకమైనటువంటి ఉద్యమంలా ఉద్యమించి మరి రాష్ట్రంలో మరి అంతా కూడా నిర్బంధం చేసి మంత్రులను, ఎమ్మెల్యేలను, మరి ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఖబర్దార్, మరి అటు రైతులను మోసం చేస్తా ఉన్నారు, ఇటు హైడ్రా పేరుతో హైదరాబాద్లో మోసం చేస్తా ఉన్నారు. మరి మాదిగలను మరి నిండు సభలో సాక్షిగా మరి అక్కడ ఉంచి మరి మాదిగలను మోసం చేస్తే మేము ఊరుకోము. మాదిగల ఆగ్రహం అనేది మరి గత అసెంబ్లీలో చూశారు, పార్లమెంటులో చూశారు. మరి రేపు కూడా వచ్చేటువంటి స్థానిక సంస్థలలో కూడా మాదిగల సత్తా ఏంటో చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మరి కళ్ళు తెరవండి. మరి ఈ 9వ తారీఖు నాడు మీరు ఏదైతే నియామక పత్రాలు డిఎస్సిలో ఇస్తామని చెప్పి ప్రకటన చేశారో అది తిరిగి వెనక్కి తీసుకోండి. మరి ఏంటంటే మీరు ఆర్డినెన్స్ తెస్తామన్నారు, మరి ఆర్డినెన్స్ తెస్తారా తేరా? ఆర్డినెన్స్ తేమని చెప్పండి. మరి మేము ఉద్యమిస్తాం, మేము మళ్ళీ కూడా సుప్రీంకోర్టుకి పోతాం. అయ్యా మరి ముఖ్యమంత్రి గారు శాసనసభలో మాట్లాడిండు, ఆర్డినెన్స్ తెస్తా అన్నాడు, మరి ఆర్డినెన్స్ తేకుండానే మరి నియామకాలను చేస్తా ఉన్నాడు. కాబట్టి మరి మేము మళ్ళీ కూడా సుప్రీంకోర్టుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి మరి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ సమావేశము చెప్తా ఉన్నాం.